Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము Dambar Road Bit Red Soil 12 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఇది మనం వెంచర్ కూడా చేసుకోవచ్చు. లొకేషన్ చూసుకుంటే Jonnalaboguda Village, Pedda Kothapally Mandal, Nagar Kurnool District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandh వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైవేకి ఈ ఫేసింగ్లో ఉంటుంది, Dambar road facing. Dambar road facing కూడా చాలా బాగుంటుంది. ఇది మనకు హైదరాబాదు ఎంజీబీఎస్ బస్ స్టాప్ నుంచి 156 కిలోమీటర్లు, శంషాబాద్ నుంచి అవి చూసుకుంటే 137 కిలోమీటర్లు, తుక్కుగూడ ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి చూసుకుంటే 122 కిలోమీటర్లు, అదే ఆమన్గల్ నుంచి చూసుకుంటే 80 కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి చూసుకుంటే 57 కిలోమీటర్లు, తెలకపల్లి నుంచి 37 కిలోమీటర్లు, అలాగే పెద్ద కొత్తపల్లి మండల్ ఏదైతే ఉందో పెద్ద కొత్తపల్లి మండల్ నుంచి జస్ట్ కేవలం 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది కంప్లీట్గా రెడ్ సాయిల్, బస్సు వెళ్తుంది కదా, అదే హైవే, అదే డాంబర్ రోడ్ బిట్టు, బస్సు వెళ్ళిపోతుంది కదా, అది రోడ్ బిట్ అనమాట. ప్లెయిన్ ల్యాండ్, కంప్లీట్గా రాళ్ళు రప్పలు అనేది ఏముండదు, నీట్గా ఉంటుంది పొలం కూడా. ఇది టోటల్గా Dambar road bit, Dambar road facing, red soil, 12 ఎకరాల బిట్టు, జొన్నల బోగూడ విలేజు. ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి 1,10,00,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏముండదు. ఇందులో బోరు వాటర్ కూడా ఏం లేదు. బోరు కానీ వాటర్ కావాలనుకుంటే బోర్ వేసుకుంటే వాటర్ వస్తుంది. ఎకరానికి 1,10,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఫిక్స్డ్ ప్రైస్ అనేది ఏముండదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఫస్ట్ టైం మన ఛానల్కి విజిట్ చేసిన వాళ్ళు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video.